హలో మిత్రులారా, మరో వీడియోకి VOICE OF CHARVAKA తరపున స్వాగతం తెలుపుతున్నాను. ఈరోజు టాపిక్ కులం గురించి. ఈరోజు టాపిక్ కులం గురించి అనమాట. అంటే కులం యొక్క భౌతిక రూపం ఏమిటి, భౌతిక రూపం ఏమిటి, దానికి భౌతికమైన రుజువులు ఏమున్నాయి, లేకపోతే భౌతికంగా లేని కులం నిజం ఎలా అవుతుంది అనేటువంటి అంశాల మీద ఈరోజు ఈ చర్చ ఉంది. ఈ చర్చ యొక్క ప్రధాన ఉద్దేశం కూడా అదే. అయితే కులం అనేది జస్ట్ ఇమాజినేషన్, ఒక ఊహాత్మకం మాత్రమే, ఒక ఊహాత్మకమైనటువంటి విధానం మాత్రమే. అయితే ఈ ఊహాత్మకమైన విధానాన్ని పట్టుకొని ఎంతమంది ఎన్ని రకాలుగా ఏ విధమైనటువంటి అవకతవకలుగా జీవిస్తున్నారు అనేది మనం ఇక్కడ చూద్దాం. అయితే టాపిక్లోకి వెళ్తే రియలిజం ఇది రెండో రెండో భాగంలో రెండో భాగంగా భాగంగా రెండో భాగంలో భాగంగా కులం యొక్క టాపిక్ని మనం ఇక్కడ తీసుకోవడం, అంశాన్ని తీసుకోవడం జరిగింది. ఇక ఇక్కడ చర్చలోకి వెళ్తే కులం అనేది వాస్తవానికి లేదు. వాస్తవానికి కులం అనేది ఎక్కడా కూడా లేదు. ఎందుకు అంటే అది జస్ట్ ఊహ, ఊహాత్మకం. కొన్ని వర్గాల్ని, కొన్ని ప్రజ కొంతమంది సమూహంగా ఉన్నటువంటి కొంతమంది ప్రజల్ని దూర దూరంగా ఉంచడానికి, లేదంటే వాళ్ళని కింది స్థాయి వ్యక్తులు అని చులకనగా చూడటానికి, లేదంటే వాళ్ళని అంటుకోకూడదు, ముట్టుకోకూడదు అనేటువంటి విధానాలకి వాళ్ళని అలవాటు చేయటానికి, వాళ్ళని ఆ విధంగా సమాజానికి దూరంగా ఉంచడానికి కొన్ని వర్గాలు అలా కులం అనేది మొదలు పెట్టడం జరిగింది. అది ఎవరు అనేది కూడా మీకు తెలుసు. అయితే ఇక్కడ టాపిక్ అది కాదు కాబట్టి ఇక్కడ చర్చ మొత్తం కూడా కులం భౌతిక రూపం లేని లేనటువంటి ఒక భావన అని చెప్పడం మాత్రమే ఉద్దేశం. కులం అనేది ఎవరైతే మేము అగ్ర కులస్తులం, ఎవరైతే మేము అధికమైనటువంటి వ్యక్తులం అని అనుకుంటున్నారో వాళ్ళు ఈ విభజనని స్టార్ట్ చేశారు, ఈ విభజనని మొదలుపెట్టారు. ఈ విభజనలో భాగంగా వాళ్ళని వాళ్ళు హెచ్చుగా చేసుకొని మిగిలిన వాళ్ళని తక్కువ తక్కువ వ్యక్తులుగా చిత్రీకరించడం జరిగింది. తక్కువ వ్యక్తులుగా చిత్రీకరించడం జరిగింది. అది మనం సమాజంలో చూస్తూనే ఉన్నాం. దాన్ని కాదు అనటానికి, లేదు అనటానికి, దానికి ఇంకొక మసిపూసి మారేడుకాయ రా కాయడా కాయ చేయడానికి ఎటువంటి ఆధారాలు లేవు. ఎటువంటి బేస్ అనేది, పునాది అనేది లేదు అక్కడ. ఎందుకంటే మనం సమాజంలో నిత్యం చూస్తూనే ఉన్నాం. తక్కువ కులం అనే వ్యక్తులకి ఎటువంటి మర్యాద ఉంటుంది, ఎక్కువ కులం అనే వ్యక్తులకి ఎలా ఎటువంటి మర్యాద ఉంటుంది అని మనం సమాజంలో చూస్తూనే ఉన్నాం. అది తరాలుగా వందల వేల సంవత్సరాల నుంచి ఆ విధానం అలా కొనసాగుతూనే ఉంది. ఆ విధానంలో ఎక్కడ మార్పు కూడా జరగలేదు. ఎందుకు మార్పు జరగలేదు అంటే, మేము అధి మేము అధికులం, మేము అధికమైనటువంటి వ్యక్తులం, మా కులం పెద్దది, మా కులం అధికమైనది అనేటువంటి ఒక భావన ఏదైతే ఉందో ఆ భావన మరికొంతమంది ప్రజల్ని మీరు తక్కువ కులస్తులు, మీరు కింది స్థాయి వ్యక్తులు, మీరు మాకు సేవకులుగా ఉండవలసిందే తప్ప మాకు సమానంగా ఉండటం అనేది మేము ఒప్పుకోము, మేము అంగీకరించలేము అనేటువంటి ఒక సంకుచితమైనటువంటి భావన కొంతమంది ప్రజల్లో కొన్ని వర్గాల్లో కలగడం వల్ల కొంతమందిని కులం అనే పేర దూరం పెట్టడం, అంటరాని వారిగా చూడటం జరిగింది. వాళ్ళకి కొన్ని పనులు నిర్దేశించి మీరు ఈ పనులు చేస్తారు కాబట్టి మీరు నీచమైన వ్యక్తులుగా చూడబడుతున్నారు, లేదంటే మీరు తక్కువ కులస్తులుగా చూడబడుతున్నారు, లేదంటే మీరు అంటరాని వ్యక్తులుగా చూడబడుతున్నారు అనేటువంటి భావనల్ని వాళ్ళలో చొప్పించి వాళ్ళని సమాజానికి, జీవిస్తున్నటువంటి సమాజానికి దూరంగా పెట్టడం అనేది జరిగింది. ఇది చాలా చాలా అంటే చాలా చాలా దారుణం, చాలా చాలా అమానుషం కూడా. కొంతమందికి నువ్వు ఈ పనులు నిర్దేశించడానికి, కొంతమందిని కొన్ని పనులకు నిర్దేశించి వాళ్ళని దూరం పెట్టడానికి నీకు హక్కు లేదు, నీకు హక్కు లేదు. ఎందుకు అంటే ప్రకృతి ప్రకారం చూసుకున్నప్పుడు, భౌతికమైనటువంటి ప్రకృతి ప్రకారం చూసుకున్నప్పుడు ప్రతి ఒక్కరి దేహం భౌతికంగా నిర్మితమైంది. ప్రతి ఒక్కరి దేహం కూడా భౌతికంగానే నిర్మితమైంది. ఇందులో ఎక్కడా కూడా తారతమ్యం లేదు. ప్రకృతి పరంగా వచ్చినటువంటి మనం మనలో ఎక్కడా ఎటువంటి తారతమ్యం అనేది లేదు. ఎలా లేదో చూద్దాం.
ఒక ఒక మాదిగ కులస్తుడుగా చెప్పబడుతున్న వ్యక్తి ఒక వ్యక్తి ఒక వ్యక్తిని తీసుకున్నట్టయితే, అదే ఒక బ్రాహ్మణుడిగా లేకపోతే ఒక క్షత్రియుడు క్షత్రియుడిగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని తీసుకున్నట్లయితే, వీళ్ళిద్దరిని మనం ఒక కంపారిజన్గా చూసి ఒక దాన్ని ఏమంటాం, ఒక పోలికగా అసలు వాళ్ళలో ఏ విధమైన తేడాలు ఉన్నాయి అనేది ఒకటి పరిశీలించగలిగితే పరిశీలిస్తే వాళ్ళిద్దరినీ ఒక గదిలో బంధించి వాళ్ళిద్దరికీ తిండి పెట్టకుండా, వాళ్ళిద్దరికీ ఒక వారం రోజుల పాటు తిండి పెట్టకుండా, నీరు నీళ్ళు ఇవ్వకుండా ఉంచితే ఇద్దరిలో కలిగేటువంటి ఒకటే ఒకే ఒకే రకమైన ఫీలింగ్, ఒకే రకమైన భావం భావన ఏంటది? ఆకలి మరియు దాహం. ఈ రెండు వేస్తాయి. ఈ రెండు ఖచ్చితంగా జరుగుతాయి. ఎందుకు జరుగుతున్నాయి? అక్కడ ఎక్కువ కులం తక్కువ కులం అనే తారతమ్యం ఎందుకు లేదు అక్కడ? ఎందుకు లేదు అంటే ప్రకృతి ప్రకారంగా బా దేహ నిర్మాణం ఎలా జరిగిందో అలాగే జరిగిందంతే. అది సైంటిఫిక్గా మనం ఇందులో ఈ చర్చలకు వెళ్ళట్లేదు. జస్ట్ క్యాజువల్గా ఒక పోలిక చొప్పున చూడటం మాత్రమే ఇక్కడ చేస్తున్నాను. మరోసారి చూసినప్పుడు సైంటిఫిక్గా కూడా చూద్దాం. అయితే దేహంలో ఇద్దరికీ ఒకే రకమైన ఆకలి ఉంది, ఒకే రకమైన దాహం ఉంది. అంటే అక్కడ ఎక్కువ కులం తక్కువ కులం అనేటువంటి తారతమ్యం అనేది లేదు. మరొక పోలిక చొప్పున చూసుకుంటే ఒక ఎక్కువ కులం వ్యక్తి చనిపోయాడు అనుకోండి, ఒక తక్కువ కులం వ్యక్తి చనిపోయాడు అనుకోండి, ఇద్దరి యొక్క మృతదేహాల్ని ఇద్దరి యొక్క మృతదేహాల్ని ఒక చోట అలాగే భద్ర భద్రపరిచి వాటిని ఏ విధమైన ఏ విధమైనటువంటి లేపనాలు లాంటివి ఏవి రాయకుండా, ఏవి పులమకుండా, ఎటువంటి ఐస్ బాక్స్ లాంటివి ఏవి వాడకుండా అలా పెట్టేసి ఒక వారం రోజుల పాటు అలాగే వాళ్ళిద్దరిని ఒక ఆ రెండు మృత మృతదేహాల్ని, ఎక్కువ కులం తక్కువ కులం అనే మృతదేహాల్ని ఒక గదిలో అలాగే పడవేసి ఒక ఒక నెల రోజులు అలా గడిచాక ఇద్దరి మృతదేహాల్ని వెలికి ఆ గదిలోకి వెళ్ళి తీసి చూస్తే ఇద్దరి మృతదేహాల నుంచి ఒకే దుర్గంధం వస్తుంది, ఒకే దుర్గంధం వస్తుంది. అంతేకాకుండా ఇద్దరి యొక్క మృతదేహాలు కుళ్ళిపోయి ఉంటాయి. ఇద్దరి యొక్క మృతదేహాలు కుళ్ళిపోయి ఉంటాయి, ఎముకలు తేలి ఉంటాయి.
ఇద్దరి యొక్క అస్థిపంజరాలు బయటపడతాయి. అస్థిపంజరాలు బయటపడ్డ తర్వాత నీది ఏ కులం, నాది ఏ కులం, లేకపోతే ఆ ఇద్దరిది ఏ ఏ కులం అనేది చెప్పడం సాధ్యపడదు. చెప్పడం సాధ్యపడదు. ఎందుకు సాధ్యపడదు అంటే ఇదంతా చర్చించడానికి ముఖ్య కారణం ఏమిటంటే కులం అనేది భౌతిక రూపం లేనటువంటి ఒక భావన. నీ మెదడులో నేను అధికుణ్ణి, నేను ఎక్కువ వ్యక్తిని, నేను ఎక్కువ ఎక్కువ కులస్తుణ్ణి, నేను ఎక్కువ స్థానంలో ఉండవలసిన వాడిని అనే ఏ భావన అయితే ఉందో ఆ భావన కొంతమంది ప్రజల్ని దూరం ఉంచేలా చేసింది. కొంతమంది ప్రజల్ని సమాజానికి దూరం ఉంచేలా చేసింది. పనులు నిర్దేశించాము, ఈ పనుల వల్లనే కులం వచ్చింది అనే మాట అబద్ధం అనే మాట అబద్ధం. ఎందుకు అంటే వడ్రంగి వ్యక్తి, కంసాలి వ్యక్తి, లేకపోతే మాదిగ వ్యక్తి వాళ్ళు వాళ్ళు చేస్తున్న పనుల ప్రకారం వాళ్ళకి ఆ కులాలు వచ్చాయి అనే మాట చెప్తున్నప్పటికీ ఆ మాటను మనం ఎందుకు అబద్ధం అనాలి అంటే, ఒక వ్యక్తి కంప్యూటర్ పనిచేస్తాడు, ఒక వ్యక్తి కంప్యూటర్ పనిచేస్తాడు, అతన్ని కంప్యూటర్ కులం అనం. ఇంకొక వ్యక్తి బస్ డ్రైవర్గా పనిచేస్తాడు, అతన్ని బస్ డ్రైవర్ కులం అనం. మరొక వ్యక్తి రైలు డ్రైవర్గా పనిచేస్తాడు, అతన్ని రైలు డ్రైవర్ కులం అనం. మరొక వ్యక్తి విమానం నడిపే పైలట్ అవుతాడు, అతన్ని పైలట్ కులం అనం. ఎందుకనం? వాటిని కూడా కులాలే అనాలి కదా. ఎందుకంటే వృత్తిపరంగానే కులం వచ్చిందని చెప్తున్నప్పుడు ఇవి కూడా కుల వృత్తులే కదా, ఇవి కూడా పనులే కదా. మరి వీటికి కూడా కులాలు ఆపాదించబడాలి కదా. ఇంజనీరింగ్ కులం అంటామా? డాక్టర్ని కులం అంటామా? కలెక్టర్ని కులం అంటామా? కండక్టర్ని కులం అంటామా? ఇలా ఎందుకు వాళ్ళని కులం అనట్లేదు మరి? కులం అనేది అన్నిట్లో ఉండాలి కదా. ఒకవేళ ఈ వృత్తుల ప్రకారమే కులం వచ్చిందని మనం అనుకుంటే, కుమ్మరి వాడిని కుమ్మరి కులం అని, ఇలాంటి వృత్తుల వల్లనే కులం వచ్చిందని మనం అనుకుంటే, మరి మనకి ఇప్పుడు బో ఇప్పుడు మనకున్నటువంటి ఆధునికమైనటువంటి వృత్తుల పనుల వృత్తుల పరంగా పరంగా కానీ పనుల పరంగా చూసుకున్నప్పుడు వాటికి కూడా ఆయా కులాలని పేరు పెట్టాలి కదా. మరి ఎందుకు పెట్టలేదు? ఎందుకు పెట్టలేదంటే అది ఒక బూటకం మాత్రమే. కేవలం కొంతమంది ప్రజల్ని దూరంగా పెట్టడం కోసం మాత్రమే సృష్టించినటువంటి కట్టుకథలవి, అంతే తప్ప కులం అనేది ఎక్కడా లేదు. కులం అనేది ఒక భౌతిక రూపం లేనటువంటి అబద్ధం. దానికి ఒక రూపం లేదు, దానికి ఒక వాసన లేదు, దానికి ఒక రుచి లేదు, దానికి ఒక ఆకారం లేదు, దానికి ఎటువంటి స్పర్శ లేదు.
ఎటువంటిది ఏదీ లేనప్పుడు అదేదీ లేదని అర్థం. ఏదీ లేనిది ఏదైతే ఉంటుందో అది లేదని అర్థం అని మనం ఇంతకుముందు వీడియోలో ఎలాగైతే తెలుసుకున్నామో అలాగే ఇక్కడ కూడా కులానికి వర్తించేటప్పుడు కూడా ఇక్కడ కూడా ఏదీ లేదనేది స్పష్టంగా మనం అవగాహనకు తెచ్చుకోవాల్సింది. ఒక తక్కువ కులస్తుల కులస్తురాలైనటువంటి అమ్మాయి అందంగా ఉందనుకోండి, అందమైన అమ్మాయిగా ఉందనుకోండి, అతన్ని ఆమెని ఎక్కువ కులం వ్యక్తి అబ్బాయి ఎవరైనా చూశారనుకోండి, మోహింపబడకుండా ఉండటం లేదు, మోహింపబడకుండా ఉండటం లేదు. ఎందుకు? అక్కడ కులం కనిపించట్లేదు. భౌతికంగా ఉన్నటువంటి దేహం ఏదైతే ఉందో ఆ దేహం మాత్రమే అందంగా కనిపిస్తుంది. దానికి మాత్రమే అధిక కులం వ్యక్తిగా ఉన్నటువంటి అబ్బాయి ఎవరైతే ఉంటాడో వాడు ముగ్ధుడవుతున్నాడు. అంతే తప్ప అక్కడ కులం కనిపించటం లేదు. అక్కడ కులం కనిపించినప్పుడు మాత్రమే కులం నిజం. అక్కడ కూడా నీ కులం కనిపిస్తేనే కులం నిజం తప్ప నువ్వు మోహింపబడుతున్నావు అంటే అక్కడ కులం లేదని అర్థం. సింపుల్గా చెప్పాలంటే ఇదే పర్టికులర్గా ఒక సింపుల్ ఎగ్జాంపుల్గా ఎగ్జాంపుల్గా చెప్పాలంటే, ఉదాహరణగా తీసుకోవాలంటే, ఒక అందమైన అమ్మాయి తక్కువ కులంలో పుట్టినటువంటి అమ్మాయిని చూసి కూడా నీకు కులం గుర్తు రావట్లేదు, గుర్తు వస్తుంది అంటేనే అక్కడ కులం ఉందనుకో, లేదు అంటే కులం లేనట్టే. సింపుల్ ఉదాహరణ, చాలా సూక్ష్మమైనటువంటి ఉదాహరణ. అంతే తప్ప నాది అధికమైన కులం, నీ తక్కువ కులం అనేటువంటివి ఎక్కడా లేవు. వాటికి అసలు ఆకారాలు లేవు, రుజువులు లేవు, రూపాలు లేవు. చేస్తున్న పని వల్లే ఈ కులం వచ్చిందని చెప్పడం కూడా అబద్ధమే. ఎందుకంటే కలెక్టర్ని కలెక్టర్ కులం అనం, ప్రధానమంత్రిని ప్రధానమంత్రి కులం అనం. కాబట్టి ఈ కథలన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. అవి కథలు మాత్రమే, అవి నిజాలు కావు. ఒక కొంతమంది వ్యక్తులని అమానుషంగా దూరం పెట్టడం కోసం మాత్రమే ఈ కులం అనేటువంటి జాడ్యం పట్టుకుందే తప్ప ఇంకెక్కడా దానికి భౌతికమైన రూపం లేదు, దాని ఉందనుకోవడానికి లేదు, దాన్ని ప్రచారం చేయాల్సిన అవసరం లేదు, దాన్ని పట్టుకొని సంఘాలుగా ఏర్పాటు చేసుకొని ఏదో ఊరేగాల్సిన అవసరం కూడా ఎంత మాత్రము లేదు. అది తక్కువ కులమైనా ఎక్కువ కులమైనా ఎక్కడా కూడా కులం అనేది లేదు. కులం అనే దానికి భౌతిక రూపం లేదు. జస్ట్ మానవుడు మాత్రమే ఉన్నాడు, మానవుడే అంతా అయి ఉన్నాడు. అంతేకాకుండా ఎక్కువ కులం వ్యక్తి తక్కువ కులం వ్యక్తికి ఇద్దరికి సమానమైన ఆకలి అవుతుంది, సహా సమానమైన దాహం అవుతుంది. ఇద్దరిని కోయగానే ఒక్కసారిగా రక్తం ఎరుపు రంగు నుంచి బయటకు వస్తుంది. అంతేకాకుండా ఇద్దరు వ్యక్తులు చనిపోయినప్పుడు ఒక నెల పాటు మనం ఆగి చూస్తే ఇద్దరు వ్యక్తుల అస్థిపంజరాలు బయటపడతాయి. అస్థిపంజరాలు బయటపడ్డ తర్వాత ఎవరిది ఏ కులమో చెప్పడం సాధ్యం కావట్లేదు. సాధ్యం కావట్లేదు అంటేనే అక్కడ కులం లేదని అర్థం.
కులం అనే భావన జస్ట్ కేవలం మెదడులో ఒక భావనగా ఉంది తప్ప భౌతిక రూపం లేదు. భౌతిక రూపం లేనిదంటూ ఏదైనా ఉంది అనుకుంటే అది భ్రమ, అది లేదు. దానికి దానికి ఉనికి ఉంది అనుకోవటం అబద్ధం. కులం అనే భావన ఖచ్చితంగా నశించి తీరవలసిందే. అప్పుడు మాత్రమే సమాజం ఒక మెరుగైన సమాజంగా తయారవుతుంది. సమాజంలోని ప్రతి వ్యక్తి కూడా ఉద్ధరింపబడతాడు. సమాజంలోని ప్రతి వ్యక్తి కూడా సమానమైనటువంటి గౌరవంతో జీవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కులం నశించాలనేదే రియలిజం కూడా చెప్తుంది. ఇది మిత్రులరా నేటి వీడియో యొక్క సారాంశం. మరోసారి మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.